ఈరోజు మా ఇద్దరికి స్పెషల్ డే.
<chuckles>
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
మా వారు అలకని బాగా తీరుస్తారు. ఎంత
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక అడిగే.
గొడవలు పడిన తర్వాతే కదా మీరు వచ్చి నన్ను బుజ్జగిస్తుంటారు.
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
పర్వాలేదు, చెప్పండి చెప్పండి, కానీ నేను మార్చుకోను.
ఎందుకులే ఇప్పుడు చెప్పడం? ఆ?
అదే మ్యాజిక్.
ఈ రోజు అన్నయ్యని వదిలిని కిడ్నాప్ చేస్తున్నాం.
పెళ్లి రోజు నేను ఏ కలర్ శారీ వేసుకున్నాను? అమ్మో అని గారు అని నాకు ముసుగు అలా వేసుకుని ఉన్నాను అనమాట.
దాంట్లోంచి చూస్తున్నాం.
ఆ పెద్ద తప్పుని ఈ కరీం కూడా చేసాడు. అసలు ఆ కోపం అనేది ఒకవేళ ఎప్పుడో కానీ కోపం వచ్చినా సరే.
Thank you చెప్పా కాబట్టి ఇదిగో తీసుకో. I love.
<laughs>
Uh, thank you so much for choosing me as your daughter.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు మా ఇద్దరికి స్పెషల్ డే.
<chuckles>
నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
ఈ రోజుకి కరెక్ట్గా
మా వారు నాకు చేతికి చిక్కిన రోజు. <laughs>
థర్టీ ఇయర్స్ బ్యాక్ నన్ను వల్లో పడేసుకున్న రోజు, <chuckles> అంటే వల్లో చిక్కుకున్న రోజు.
ఓ
ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది.
<laughs> థర్టీ ఇయర్స్ జర్నీ అండి మాది. ఈ థర్టీ ఇయర్స్లో మిమ్మల్ని ఇప్పటివరకు నేను బాధ పెట్టి ఉంటే, కష్టపెట్టి ఉంటే, చిరాకు తెప్పించి ఉంటే ఇప్పుడే నాకు సారీ చెప్పేయండి.
నేనేందుకు సారీ చెప్పాలి? నువ్వే సారీ చెప్పాలి.
సరే, నేను సారీ చెప్పేస్తున్నాను, కానీ మీరు మాత్రం చెప్పకండి.
<chuckles> ఎందుకని?
ఎందుకంటే ఈ థర్టీ ఇయర్స్లో మీరు నన్ను ఇంతగా ప్రోత్సహించి నాకు చాలా ప్రేమను ఇచ్చి, మా అమ్మ నాన్న లేకపోయినా అమ్మ ప్రేమ, నాన్న ధైర్యాన్ని ఇచ్చిన ఈ సందర్భంగా మీకు నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేనే ఎక్కువగా బాధ పెట్టాను, నేనే చాలా అలకలు, ఎందుకంటే మా వారి దగ్గర నేను చాలా అలుగుతాను. ఎందుకంటే మా వారు అలకని బాగా తీరుస్తారు, ఎంత బాగా బుజ్జగిస్తారో అసలు, దానికోసమైనా అలుగుతాను నేను.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక అడిగే.
ఎందుకంటే తప్పదు కదా.
అలా మాట్లాడకూడదని నిర్ణయించుకున్నాక మా వారిని డైరెక్ట్గా నేను చూడకూడదు అన్నమాట. డైరెక్ట్గా ఫేస్ చూస్తే నాకు నవ్వు వచ్చేస్తుంది. <laughs> నవ్వు వచ్చేస్తుంది కాబట్టి కోపంగా ఉన్నప్పుడు మా వారు నా ఎదురుగా వస్తే ఇలా తిరుగుతాను, ఏంటి ఏం కావాలి అంటే మా వారికి తెలుసు ఆయన ఫేస్ చూస్తే నాకు నవ్వు వస్తుందని. నాకు వెంటనే నా ఎదురుగా ఎలాగైనా సరే నా ఎదురుగా వచ్చేసి కనిపించేస్తూ ఉంటారు. నాకు వెంటనే నవ్వు వచ్చేస్తుంది. ఒక టూ డేస్ అయినా సరే ఉందాము,
అది అవదమ్మా.
బాధ పెడతాము అనుకుంటాను, కానీ ఛాన్స్ ఇవ్వరండి మా వారు అస్సలు.
సో ఏంటంటే మాకు థర్టీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, మా తల్లిదండ్రులు ఉన్నారు.
ఎస్, ఈరోజు వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు అందుతాయి.
బట్ కరెక్ట్గా ఈ రోజుకి థర్టీ ఇయర్స్ వాళ్ళు ఎవరు లేరు. తనకి ఇద్దరు లేరు, నాకు ఇద్దరు లేరు. బట్ ఏదేమైనా ముగ్గురు పిల్లలకి అండ్ వాళ్ళే మా పిల్లలు, వాళ్ళే మా పేరెంట్సు, ఇక వాళ్ళే మా ఫ్రెండ్స్. సో అట్టగా ముగ్గురితోటి సరదాగా ఉంటాం మేము ఇంట్లో.
యా, సరదాగా హ్యాపీగా ఈ థర్టీ ఇయర్స్ నుండి ఉందాం అనుకుంటున్నారా? లేదండి. మా మధ్యన కూడా చిన్న చిన్న గొడవలు వచ్చాయి. పెద్ద పెద్ద గొడవలు అంటే పెద్ద పెద్ద గొడవల్ని మేము చిన్న చిన్న గొడవల్ని పెద్ద పెద్దగా చేసుకోలేదు. ఎందుకంటే మా అత్తగారు మా అమ్మగారు చెప్పిన మాటల్ని మేము ఇప్పటివరకు పాటిస్తూ వచ్చాము. వాళ్ళు ఒకటే మాట అన్నారు, భార్యాభర్త ఎంత గొడవ పడినా సరే నాలుగు గోడల మధ్యనే ఉండాలి అని. కాబట్టి నాలుగు గోడల మధ్యన మా వారిని బాగా బాధ పెట్టేసి, బాగా గొడవ పడి, బాగా టార్చర్ చేసి ఆ గదిలో నుండి బయటకు వచ్చినప్పుడు ఏమి తెలియనట్టుగా మేమిద్దరం తెగ యాక్టింగ్ చేసేస్తాం ఇంట్లో. ఎవ్వరు కూడా అనుమానం కూడా రాదు మేము గొడవ పడ్డాము అని. ఇప్పటి వరకు మా బంధువులకు కానీ ఎవ్వరికి ఫ్రెండ్స్కి కానీ ఇప్పటివరకు తెలీదు. అంత జాగ్రత్త పడతాం. కానీ గొడవలు అనేది సహజమే. భార్యాభర్తలు అన్నాక ప్రతి ఇంట్లో గొడవలు సహజమే కదా. గొడవలు లేకపోతే అది ఎలా ఉంటుంది? ఆ ప్రేమ ఉండదు. గొడవలు ఉండాలి. గొడవలు ఉన్నప్పుడే ప్రేమ అనేది ఉంటుంది. అది నిజమా కాదా?
నిజమే అది.
గొడవలు పడిన తర్వాతే కదా మీరు వచ్చి నన్ను బుజ్జగిస్తుంటారు.
అందుకే కదా గొడవ పడుతుంటావు.
ఎస్,
అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట.
మీరందరూ కూడా మాలాగే హ్యాపీగా ఉండాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మా మ్యారేజ్ డేని సెలబ్రేషన్ స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దాం.
నేను కట్టుకున్న శారీ Rami సిల్క్స్లోనిది. నేను వాళ్ళ ఇన్స్టా పేజ్ని ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను.
హాయ్ అండి. ఈరోజు అన్నయ్య వదిన థర్టీయత్ వెడ్డింగ్ యానివర్సరీ. సో ఈరోజు మనం ఎప్పటిలాగే ఫుడ్ అయితే ఇస్తున్నాము. వదినకి ఈ పింక్ యాపిల్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఇది Imported imported pink apples, తను ఇవే తింటారు.
Delicious.
సో ఇవే ఇవ్వాలి అని చెప్పి తెప్పించాము.
బిర్యానీ కూడా ఆన్ the way. బిర్యానీ కూడా వస్తుంది. బిర్యానీతో పాటు ఇదిగోండి థమ్స్అప్ అంట.
థమ్స్అప్.
మనం ఎలా తాగుతాం వాళ్ళకు కూడా వచ్చే గెస్ట్లకు కూడా ఇలాగే ఇవ్వాలి అని చెప్పి తను రూల్ పెట్టింది. సో వాళ్ళ కోసం chilled Thums Up, as it is biscuits.
గెస్ట్లు అంటే మరెవరో కాదు, మేము ఎవ్రీ మంత్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళే మా గెస్ట్లు.
అతిథులు, అతిరథ మహారథులు.
బిర్యానీ వస్తుంది, ఆన్ the వేలో ఉంది బిర్యానీ.
water bottle, ఇంకా స్వీట్స్ కూడా వస్తున్నాయి. ఇంకా కథ ముందు ముందు ఇంకా చాలా ఉంది, చూద్దాం మనం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఫైనల్లీ మా లడ్డూలు కూడా వచ్చేసినాయి అన్నీ. ఇవి అక్కకి చెప్పకండి, ఆల్రెడీ ఒక లడ్డూని ఓపెన్ చేసి టేస్ట్ కూడా చూశాను. ప్యూర్ ఘీ అండ్ డ్రై ఫ్రూట్స్తో స్పెషల్గా చేయించాను అనమాట నేను. చాలా
మిమ్మల్ని చూపించమన్నారు, తినమని చెప్పలేదు.
అంటే అది.
ఈరోజు నా పెళ్లి రోజుకి నాకు ఇష్టమైన బిర్యానీని నేను బహార్ కేఫ్ నుండి తెప్పించాను. హైటెక్ సిటీలో ఉన్న బహార్ కేఫ్ నుండి వాడు ఇలా ప్యాకింగ్ చేసి చక్కగా పంపించారు. ఎంతమందికైనా సరే వాళ్ళు ఇలాగా పంపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నేనైతే అనుకున్నాను ఒక పది మంది పదిహేను మందికో పంపిస్తారేమో అనుకున్నాను, కానీ నేను అనుకున్నట్టుగానే చాలా చక్కగా నాకు కావాల్సిన క్వాంటిటీలో నాకు కావాల్సిన కౌంట్లో పంపించారు. Thank you so much Bahar cafe Hitech City.
కాకపోతే ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు చెప్పాలి వాళ్ళకి. సో అందుకోసం వీళ్ళకి దీనికి సంబంధించింది స్పెషల్గా చెఫ్ల్ని పిలిపించి దీనికోసం వాళ్ళని సపరేట్గా పెట్టేస్తారు. సో అందుకోసం మేము ఎక్కువ క్వాంటిటీ చెప్పామన్నమాట. కాకపోతే వాళ్ళు చెప్పిన టైమింగు పన్నెండు ఒంటి గంట మధ్యలో వచ్చేస్తా అన్నారు, ఇచ్చేసారు.
కరెక్ట్గా ఇచ్చేసారు. ట్వెల్వ్ ఓ క్లాక్కే వచ్చేసింది. సరే, ఇప్పుడు మనం నాకు ఇష్టమైన లడ్డూలు, నా పెళ్ళిలో ఇచ్చిన లడ్డూలు మళ్ళీ నాకు అది ఆ సీన్స్ గుర్తుకొస్తున్నాయి. నాకు ఇష్టమైన యాపిల్.
ఇది యాపిల్ మా గన్మెన్ శ్రీనివాసరావు, మా డ్రైవరు సిద్ధు.
మా కెమెరామెన్స్ రండి, ఈ వ్లాగ్ని అద్భుతంగా తీస్తున్నారు.
Happy happy anniversary.
Thank you. వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. కెమెరా ఇంకెవరి దగ్గర ఉందానా? మా కరీం హాయ్ చెప్పు, అక్కడి నుంచి మాట్లాడు.
hi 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 hi.
తను తీస్తున్నాడు. అందరూ అడుగుతుంటారు కదా మనమ్మ మనమ్మ ఎక్కడ అని. మనమ్మ వాళ్ళ అమ్మాయి, మనమ్మ ఊరెళ్ళి ఉంది.
చూసారా cake మా ఫాతిమా యుఎస్ నుంచి పంపించిందండి.
యుఎస్ నుంచి పంపించిందంటే అక్కడి నుంచి పంపించలేదు, అక్కడ ఆర్డర్ ఇస్తే ఇక్కడ వచ్చింది.
అక్కడ ఆర్డర్ పెట్టింది, ఇక్కడ వచ్చింది.
భాబీ ఫాతిమా భేజే,
ఫాతిమా కా సర్ప్రైజ్.
ఆ ఫాతిమా భేజే యుఎస్ఏ ఆర్డర్ కర్కో.
ఇస్లాం.
వాలేకుమ్ అస్సలాం, వాలేకుమ్ అస్సలాం.
వాలేకుమ్ సలాం.
Happy marriage day.
Thank you, thank you darling. Thank you so much Fatima. Expect करना नहीं Fatima. Thank you so much Shayaz and Fatima, love you.
Thank you Fatima and Shayaz, thank you very much.
Happy anniversary to you.
Thank you
To both,
Happy anniversary to you.
Two you
to both ray.
to you. ఎవరు you?
Oh, to both.
<laughs>
Happy anniversary, happy anniversary, happy.
Thirty years, thirty years, okay, thirty years journey.
okay.
సరే సరే,
నాకు ఎందుకు పిలవలే మీ పెళ్ళికి?
నేను పిలవలేదా?
ఇప్పుడు పిలుద్దామని.
కరెక్టే కదమ్మా?
Happy anniversary. నువ్వే రాలేదు, పిలిచాము రాలేదు నువ్వే.
Happy anniversary.
Happy anniversary భాయ్.
Thank you.
Happy anniversary Bhabhi.
My shame
Happy anniversary, happy anniversary.
<laughs>
my shame.
Yeah, ఇక్కడికి మా thirty years anniversary journey complete అయిపోయింది.
ఇంకా ఏం అవ్వలేదు, ఇంకా చాలా బాకీ ఉంది ఇక్కడ.
పిక్చర్ అభి బాకీ.
రేపు చూడాల ఏంటది?
తన పాకెట్ మనీ ఎలా వస్తుందో తెలుసా మా ఇంట్లో తనకి?
Mummy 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 go.
హ్మ్. నా కా నా కాళ్ళు మసాజ్ చేస్తుంది. ఆ చేసినప్పుడు తన పాకెట్ మనీ ఇవ్వాలి. ఇంటి వరకు చిన్న చిన్న వర్క్ అంతా చేస్తుంది.
చూపేద్దాం చూపేద్దాం.
చేసినప్పుడల్లా తనకి పాకెట్ మనీ ఇవ్వాలి. Good girl.
ఇది కప్, చాయ్ కప్ మాట. Mister right, Missus always right.
Missus always right అంట. అ- అది ఇది ఇటు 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 ఇటు.
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్.
మోగింది గంట.
<laughs> Thank you so much.
Okay, thank you,
నేను
Mummy mummy lipstick kiss cup కి మా డాడీ మీసం.
<laughs> Thank you so much dear, thank you.
thank you.
ఇంకా ఏదో బాకీ ఉంది అంటున్నారు. నాకు తెలిసి వీడు ఏదో డ్యాన్స్ చేస్తారు అనుకుంటున్నాను నేను.
చేద్దాం అనుకుంటున్నాం.
ఉంది ఉంది.
Okay okay sir, okay sir.
A few hours later.
Ready అయ్యి వచ్చేసాము. ఆయేషా ఏదో సర్ప్రైజ్ ఉంది, బయటకు తీసుకెళ్లాలని ఉంది. ఇంటికి వెళ్ళి ఇంకా రాలేదు తను.
వస్తారు.
వస్తారు. ఈ రోజుకి థర్టీ ఇయర్స్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరుని.
ఈ టైంకి
నేను ఈ సందర్భంగా ఇంకో ఒక్కటి అడగాలనుకున్నాను.
ఏంటిది?
నాలో నచ్చింది ఏంటి మీకు, నచ్చనిది ఏమిటి?
నచ్చింది అంటే అన్నీ నచ్చుతాయి, నచ్చంది కూడా ఏం లేదు.
లేదా?
లేదు.
పర్వాలేదు చెప్పండి.
ఎందుకులే ఇప్పుడు చెప్పడం?
చెప్పండి, కానీ నేను మార్చుకోను.
అదే మ్యాజిక్.
అస్సలాము అలైకుం అమ్మీ. అస్సలాము అలైకుం అబ్బా.
పాలకు సలార్ మీటి కూడా రెడీ అయ్యింది. ఎక్కడికి సర్ప్రైజ్ అన్నావు? నేను రెడీ అయిపోయాను. మా పెళ్లి నాడు రెడ్ శారీ బాగుంటుందని ఇది వేసుకున్నాను.
రెడ్ ఓకే, అంతా ఓకే, కానీ ఒక వెళ్తుంది ఫుల్ ఫుల్ ఫిల్గా లేదు.
చిన్న వెలతి కనిపిస్తుంది,
వెళితియా?
One minute.
వెళితేంటి?
దాన్నే ఫుల్ఫిల్ చేస్తున్నా అంటున్నా. చూద్దాం.
ఏ చున్నీ తీసుకొస్తుంది.
ఓ ఈ రోజు నువ్వేంటి?
ఆహా, ఇదేంటిది? ఇది
ఇది ఫుల్ఫిల్ అయింది.
వావ్,
ఇది అప్పుడుదేనా థర్టీ ఇయర్స్ బ్యాక్ దా?
ఇది ఎప్పుడుదే? ఎప్పుడు?
ఇది ఫ్రెష్
ఇది ఫ్రెష్, అప్పటిది కాదు ఇది, ఇది కొత్తది.
లేదా సెంటు కడుతుంది.
ఇది ఇది కొత్తది.
బాగుంది.
Thank you Ayesha.
ఇప్పుడు కరెక్ట్ పెళ్లి కూతుర్లా ఉంది వదిన.
ఏ ఒకసారి నుంచో.
నాకెందుకు పిలవాలి పెళ్ళికి?
ఇప్పుడు
ఇందాక
తను వదినావు
పిలుద్దామని
నుంచి అదే క్వశ్చన్, ఎందుకు పిలవలేదు, ఎందుకు పిలవలేదు.
సర్లే.
ఇక ఆయేషా నీకు తీసుకురమ్మని చెప్పాను కదా నా పెళ్ళికి జువేరియాని, ఎందుకు తీసుకురాలేదు నువ్వు?
అవును అవును, జువీరా స్కూల్ వెళ్ళింది అప్పుడు, స్కూల్కి వెళ్ళింది.
స్కూల్కి వెళ్ళిందా?
లేదు, హాస్టల్ వేస్తాం.
వెళ్దామా ఇంకా?
బయలుదేరదామా? బయలుదేరదాం. ఎక్కడ తీసుకెళ్తున్నావు?
పదండి.
లండన్, వెన్నీస్, ప్యారిస్ని కలిపితే ఒకటి.
నేను కట్టుకున్న శారీ ఇంకా నేను వేసుకున్న జ్యువెలరీ Deepthi Ganesh Label అనే ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నాను. నేను వాళ్ళ ఇన్స్టా పేజ్ని ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను.
వెనక చూడు ఒకసారి.
ఒక్కసారి అటు
ఏంటి కొత్త ఇల్లు కొన్నావా ఏంటి?
పదండి పదండి,
గృహప్రవేశం అనేది
అసలు ఇదేంటి?
రండి రండి రండి.
చూద్దాం, ఏదో సర్ప్రైజ్.
చూస్తాగా లోపల అది సర్ప్రైజ్.
ఈరోజు అన్నయ్యని వదిలిని కిడ్నాప్ చేస్తున్నాం.
మమ్మల్ని కిడ్నాప్ చేస్తున్నారా?
అవును.
ఇద్దరిని కలిసి ఉండు.
కుడికాలు లోపల పెట్టమ్మా.
భాభీ
ఈరోజు మ్యారేజ్ డే ఎవరిది?
నాకు చూడాలని.
ఫస్ట్ నేను, నా తర్వాత మా వారు.
లేదులే
నువ్వు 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 నాన్న తర్వాత
ఇది రాదు
అరే నేను
వెనకాల.
బీటీ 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 బీటీ
కెమెరాకి హాయ్ చెప్పడా చెప్తున్నా.
నువ్వు నాతో రా, నాతో రా.
బీటీ బీటీ ఇది రావు.
హాయ్
Hi friends.
BT ఏ బీటీ
మమ్మీ.
ఎలా ఉంది surprise?
Thank you so much Ayesha, thank you so much.
అది
మా వారికి ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను. మీకు థర్టీ ఇయర్స్లో గుర్తుందో లేదో ఈరోజు నాకు తెలియాలి. నా మీద ఎంత ప్రేమ ఉందో ఈరోజు నాకు తెలియాలన్నమాట. ఆ క్వశ్చన్ ఏంటంటే, మన పెళ్ళి జరిగింది కదా, పెళ్లి రోజు నేను ఏ కలర్ శారీ వేసుకున్నాను? బాగా ఆలోచన కరెక్ట్గా చెప్పండి.
అవునా?
నేను చెప్పనా?
ఇప్పుడు నువ్వు కట్టుకుంది ఏం కలరు?
వద్దు, నువ్వు చెప్పడం ఏంటి?
ఫోటో చూసి చెప్పేస్తాను నేను.
నువ్వు కట్టుకు
మీ ఆవిడ ఏ కలర్ శారీ కట్టుకుని చెప్పు నువ్వు. నీ పెళ్ళప్పుడు
అసలు మా ఆవిడనే చూడలేదు నేను.
మీ ఆవిడ చూడు. నేను ఏ కలర్ శారీ వేసుకున్నాను
ఇప్పుడు ఈ కట్టుకుంది శారీ కలర్ ఏంటి?
ఏమో చెప్పండి మీరు.
రెడ్.
రాంగ్. నేను అదే అనుకున్నాను. అందరూ కూడా పెళ్లిలో రెడ్ వేసుకుంటారు, అది కామన్. అదే మీరు ఆలోచించి చెప్పారు, కానీ రాంగ్ ఆన్సర్ ఇది. నేను రెడ్ శారీ వేసుకోలేదు, పింక్ శారీ వేసుకున్నాను.
నేను పింక్ అని చెప్పబోయాను.
నువ్వు చెప్పడం ఏంటి ఇక్కడ? మా ఆయన్ని అడుగుతుంటే.
బావగారికి చెప్పాను.
ఇప్పుడు ఆ పింక్ శారీ ఫోటో ఇక్కడ వేస్తాను చూడండి. పింక్ శారీ కట్టుకున్నాను.
ఏమో
మీరు రెడ్ అని ఎందుకు అన్నారు?
చూద్దాం, చూపిస్తారు కదా,
మా అత్తగారు నాకు పింక్ చాలా బాగుంటుందని నాకు పింక్ శారీ తీసుకొచ్చి నేను నా పెళ్ళిలో పింక్ శారీ వేసుకున్నాను.
చూద్దాం.
మా వారు నా పెళ్ళిలో ఏ కలర్ వేసుకున్నారో నేను చెప్పేస్తా. చెప్పనా?
ఏ కలర్
గోల్డెన్ కలర్ షేర్వాణి.
కాదు, క్రీమ్ కలర్ అది.
అవును, అయ్యే గోల్డెన్ క్రీమ్ రెండు ఒకటే.
కాదు, గోల్డ్ వేరు క్రీమ్ వేరు.
మరి? రెడ్కి
లేదు, గోల్డ్ క్రీమ్ రెండు ఒకటే.
కామెంట్లో చెప్పండి మీరు.
ఆయేషా, మండపేటలో నా పెళ్లి జరిగింది. Nineteen ninety four January twenty థర్డ్న marriage అయింది.
హ్మ్.
మ్యారేజ్ అయిన తర్వాత ఈవినింగ్ నేను మా అత్తగారింటికి బయలుదేరాలి.
హ్మ్.
మా ఊరు నుండి మా అత్తగారు ఊరు ఎంత దూరమో తెలుసా? Twelve hours journey by road.
ఎందుకు వన్ అవరే కదా! మరి రాజమండ్రే కదా!
ఇక్కడ మాట్లాడాలి మరి, ఈయన చెప్పాలి వన్ అవర్ అని చెప్తాను లేదు, అందుకని ట్వెల్వ్ అవర్స్.
అన్నయ్య మన ఊరు వన్ అవరే కదా!
ఏదో ట్వెల్వ్ అవర్స్ అంటే అలా అనిపించింది కాదు.
ఆ వన్ అవరు అది చెప్తాను. అప్పటి వరకు మా పెళ్లిలో ఈయన వేరేగా నేను వేరేగా కూర్చుని ఉంటాం కదా.
అవును.
అప్పుడు కార్లో ఇద్దరిని కూర్చోబెట్టారు.
ఆ!
నేను ఇలా కూర్చున్నాను మా వారి పక్కన. అమ్మో అలీ గారు, మా మా ఆయన. మీకు ఎలా ఉంది అప్పుడు నేను పక్కన కూర్చోగానే?
ఆయనకు ఒక లేదు.
ఈ ఐశ్వర్యరాయ్ కూర్చోగానే మీకు ఎలా అనిపించింది?
ఐశ్వర్య ఎవరు?
నేనే. ఎలా అనిపించింది?
మండపేట రాయ్.
నీకు కొడతాను రా ఇప్పుడు. మీకు ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది? అందరికి ఎలా అనిపించిందో నాకు అలాగే అనిపిస్తుంది. అంతే.
అదే అందరికి ఎలా అనిపిస్తుందో మీకు ఎలా అనిపించింది అది చెప్పండి ఇప్పుడు.
సరే, ఇక పక్కన మా మదర్ ఉంది, తర్వాత మా ఫాదర్ కూడా ఉన్నట్టున్నారు కార్లో.
ఇక్కడ నా గురించి చెప్పండి, నా గురించి.
సరే, ఏముంది ఇప్పుడు
నా మెడలో నల్లపూసల్ని వంద సార్లు చూసుకున్నాను ఆ వన్ అవర్లో.
అంతేనా? గిచ్చి చూసుకున్నా?
ఇలా గిల్లుతున్నాను, నిజమేనా మా ఆయనేనా పక్కన? అమ్మో ఇప్పుడు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఎంత ఎగ్జైట్. కానీ వన్ అవర్ జర్నీలో అసలు ఈయన మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు.
ఇప్పుడు మాట్లాడు.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్.
కాదు అప్పుడు పక్కన
ఇప్పుడు
అదే రోజు మళ్ళీ వచ్చింది.
లేదు లేదు, అప్పుడు ఇప్పుడు అన్నయ్య మాట్లాడలేదు, వదిన మాట్లాడుతూనే ఉంది, మాట్లాడుతూనే ఉంది,
గ్యా గ్యాప్
గలగల పారుతుంది.
నాన్ స్టాప్.
కాదు, అప్పుడు నీకు గిచ్చుకున్నాం అని చెప్పావు, నన్ను అడిగితే నేను గిచ్చేవాడిని కదా అప్పుడు.
అంటే భయం మాట.
ఆహా.
మిమ్మల్ని అలా చూసి నిజమా కలయా ఇది నిజమా అనుకున్నాను ఆ రోజుల్లో. నిజంగా నన్ను మావారు పెళ్లి చేసుకోవడం ఏంటని చాలాసార్లు డౌట్ వచ్చింది నాకు.
ఉమ్.
ఇంత పెద్ద ఆర్టిస్టు నన్ను ఎలాగో మీరు ఇప్పుడు మీ అమ్మగారు నాన్నగారు మా అమ్మగారు మా నాన్నగారు ఒప్పుకోవడం అది పెద్ద విషయం కాదు. మీరు ఒప్పుకొని నన్ను మీ జీవితంలోకి ఆహ్వానించారే, అది నాకు చాలా గొప్ప విషయం.
అదే నేను జీవితంలో చేసింది.
చే- చేసిన పెద్ద తప్పు కదా, పెద్ద తప్పు అదే. ఆ పెద్ద తప్పుని ఈ కరీం కూడా చేసాడు.
ఉమ్.
అదే ఇప్పుడు రెండు నిమిషాలు చూపిస్తాను నీకు అది స్క్రీన్ మీద.
ఉమ్.
స్క్రీన్ మీద ఏం చూపిస్తావు?
అదేంటో అది కూడా సర్ప్రైజే.
ఉమ్.
లైట్స్ ఆఫ్ అమ్మా, మీరు ప్లే చేయండి.
ఆలీ, ఈ ఆలీ పేరు తెలియని వారుండరు. మరి ఆ ఆలీకి ఆలీగా పరిచయమైన zubeda Ali ఎంతో ప్రత్యేకం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై మూడున ముడిపడింది వీరి దాంపత్య జీవితం. షూటింగ్స్తో బిజీగా బావగారుంటే వారికి తగ్గట్టుగా ఇంటి పనులు చక్కదిద్దింది మా అక్క zubeda Ali. జీవితంలో ఎదురయ్యే చిన్న పెద్ద మంచి చెడ్డలలో ఒకరికి ఒకరు తోడుగా అర్థం చేసుకుంటూ అధిగమిస్తూ నేటికి ముప్పయో సంవత్సరంలో అడుగుపెట్టారు. నిత్యం షూటింగ్స్తో ఎంత బిజీగా ఉన్నా కూడా ఫ్యామిలీకి ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తారు బావగారు. సినీ కళామ తల్లి ముద్దు బిడ్డగా బావగారు ఉంటే సోషల్ మీడియా కళామ తల్లి బిడ్డగా అక్క ఎదిగింది. బావగారి స్ఫూర్తితో మొదలైన సేవా కార్యక్రమాలను పునికి పుచ్చుకున్న మా అక్క ఎక్కడా ఎటువంటి రాజీ లేకుండా స్వయంగా తన చేతులతో వండి పెట్టడమే కాకుండా వారికి అవసరమయ్యే వస్తువులను కానుకగా ఇస్తుంది. మాషా అల్లా. వీరి ఈ దాంపత్య జీవితం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరెన్నో పెళ్లి రోజులు చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా మా అక్క బావగారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ కరీం.
Wish you happy wedding anniversary. మా బావ ఆలీ గారు, మా చెల్లి zubeda Ali గారు పెళ్ళయి ముప్పై సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో వారు వారి ఫ్యామిలీ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, కలకాలం ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
हाय जुबेदा, आपको अली भाईजान को मेरे तरफ से सलाम दुआ। आप दोनों को तीसवां शादी का सालगिरह मुबारक।
आप दोनों ऐसा सदा सुख खुशी से रहना को अल्लाह के पास मेरी दुआ।
Assalamu alaikum, Mami, Mama. Uh, wish you happy anniversary. Uh, this is a thirty anniversary అంటే చాలా చిన్న విషయం కాదు. Like you guys are together for thirty years. That's a huge milestone to achieve. I'm really happy for that, and uh, I wish you many many years like you guys stay together like this. I, I miss you guys, like uh, we all do. Like we all like really wish we, we were there together to celebrate this. Uh, but uh, once again, I'm like really happy. Happy anniversary, Mama and Mami.
Assalamu alaikum, Ammi Abba. Wishing you a very, very happy wedding anniversary. Uh, you guys are like just rocking couple. అసలు ఇద్దరు ఇంకా thirty years complete చేశారు. So it's a very big thing. Shayaz చెప్పినట్టు it's like a milestone. ఇంకా ఈ thirty ఇయర్స్లో మేము three కిడ్స్ని మీరు ఇం- ఇంకా పెంచి ఇట్లా బాగా మీ రెస్పాన్సిబిలిటీస్ మీరు మొత్తం కంప్లీట్ చేశారు. So parents like you everyone should have, and I'm very blessed to have you guys. Thank you so much for choosing me as your daughter. <laughs> ఇంకా yeah, I love you guys so much and I'm missing you so much. And once again, really a very very happy wedding anniversary, mummy. Bye.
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 Okay, very good.
Wow! Wow!
Lights on మామ.
Super. Thank you so much Karim. నిజంగా మా పెళ్ళైనప్పటి నుండి మీరు పిక్స్ అన్నీ ఎలా కలెక్ట్ చేశారసలా? ఆ! సూపర్ అసలు అవన్నీ చూస్తుంటే మా అత్తగారున్నారు. ఇంక అందరిని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కరీం, షయాజ్, ఫాతిమా, మా అన్నయ్య, వదిన ఎక్క ఎలా
అందరితో కోఆర్డినేట్
వాళ్ళు కూడా
వచ్చినవి?
హ్మ్.
చేసుకొని.
చేసుకున్నాం.
ఆ!
జస్ట్ వన్ డేలోనే అయ్యింది ఇదంతాని.
అండి.
టైం కూడా
ఆ!
ఓకే,
ఎక్కువ లేదు మా దగ్గర. వన్ డేలోనే కలెక్ట్ చేసి మొత్తం చేసాం.
<chuckles>
సూపర్.
సూపర్ రా! Super. Thank you so much. చాలా ఇదైతే నాకు చాలా బాగా ఆహ్, హ్మ్. నేను ఆ గత స్మృతుల్లోకి వెళ్ళిపోయాను. చాలా ఏంటి ఆ వాయిసు ఆ! సూపర్ అసలా. <laughs> ఎంత బా చెప్పాడో.
అదే ఎవరో అనుకున్న తర్వాత చూస్తే విని సరే
ఆ! <laughs>
Very good, super.
ఆ!
It was so pretty. నేను ఎంత క్యూట్ ఉన్నా మా అన్నయ్యతో పాటు.
ఆ! పాపం ఇప్పుడు ఈ సందర్భంగా మా అబ్దుల్ మిస్ అయ్యాడు.
<laughs>
తనకి ఎగ్జామ్స్ కాబట్టి
హ్మ్.
ఆ!
హాస్టల్‌లో ఉన్నాడు.
<chuckles>
తను కూడా విషెస్‌ని అందించాడు. ఫోను చేసి చెప్పాడు.
అవునవును. కానీ పాపం అసలు ఖాళీ లేదు తనకి ఎగ్జామ్స్ కాబట్టి.
ఆహ్ ఎగ్జామ్స్ కాబట్టి.
ఆహ్, లేకపోతే తనని కూడా రే తీసుకురావడానికి చాలా ట్రై చేసాం.
అవును. యాహ్! ట్రై చే <chuckles> అవ్వలేదు.
కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంక వదిలేసాం.
ఈ ముప్పై ఇయర్స్‌లో నన్ను భరిస్తూ నాకు అసలు మాటలు రావట్లేదు ఏం చెప్పాలో. అసల భర్త అంటే ఇలా ఉండాలి అని అర్థం నాకు మిమ్మల్ని చూసాకే తెలిసింది. సూపర్. ఆహ్, ప్రతి భర్త మీలోని కొన్ని క్వాలిటీస్‌ని తీసుకుంటే ప్రతి భార్య చాలా హ్యాపీగా ఉంటుంది.
ఏంటి క్వాలిటీస్ అవి?
చెప్- చెప్తే రాసుకుంటారు.
చెప్తాను చెప్తాను. ఏమిటంటే అసలు మా వారికి కోపం అనేది చాలా అంటే చాలా తక్కువ. అస్సలు అది భార్యలకి చాలా ప్లస్ పాయింట్ ఈ రోజుల్లో. అసలు ఆ కోపం అనేది ఒకవేళ ఎప్పుడో కానీ కోపం వచ్చినా సరే సైలెంట్. సైలెంట్‌గా ఉన్నారంటే ఆ! మా వారికి కోపం వచ్చిందేమో ఈరోజు అని నేనే తెలుసుకోవాలి గానీ, మీరు అసలు ఇప్పటివరకు కోపాన్ని నా ముందు ప్రదర్శించలేదు. అది నాకు నిజంగా చాలా పెద్ద ప్లస్ పాయింట్ అది.
ఉమ్.
అలాగే ఆహ్, కొన్ని విషయాల్లో ఏంటంటే హ్మ్, ఇది బాగోలేదు, ఇదెందుకు కొన్నావు, అది అలా ఎందుకు చేసావు అని ఎప్పుడు మీ దగ్గర నుంచి కూడా నేను వినలేదు.
అంటే అవసరం ఉన్నాయి తీసుకుంటావు కాబట్టి.
నా ఇష్టాన్ని మీరు గౌరవించారు. నేను నాకు నేనే తెలుసుకుంటాననమాట. ఆ! ఇది కొన్నాను. ఇది కొన్న తర్వాత ఆ! అయ్యో! ఇది యూజ్‌ఫుల్లా? ఇది కాదా? నాకు నేనే తెలుసుకున్నాను గానీ, మీరెప్పుడు కూడా నన్ను హర్ట్ చేయలేదు ఈ విషయంలో. అదొక హ్యాపీ నాకు. ఈ ముప్పై ఇయర్స్‌లో అసల మీ జీవితంలోకొచ్చి నా జీవితమే మారిపోయింది. నేనొక్క కొత్త లోకంలో వచ్చినట్టుగానే అయిపోయాను నేను.
ఉమ్.
Thank you so much. నా జీవితాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దారు. నన్ను ఇంతగా ప్రోత్సహించారు. యూట్యూబ్‌లో కూడా నన్ను మీరు ప్రోత్సహించబట్టి ఈరోజు నేను ఇలా ఉన్నాను.
వాళ్ళు వాళ్ళు మెయిన్.
లేకపోతే వ వాళ్ళు మెయిన్. కానీ మీరు నన్ను ముందుకు ముందుకు తీసుకొచ్చారు.
పునాది పునాది.
మీరు తీసుకురాబట్టి నా ఫాలోవర్సు, ఇంకా నా సబ్‌స్క్రైబర్సు, నా అభిమానులు, మీ అభిమానులు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు, వీళ్ళందరూ ఇలా నాకు దొరికారంటే మీ వల్లనే వాళ్ళందరూ నాకు కలిసారంటే.
వాళ్ళేమో అన్- అంటే మా భాషలో ఏం చెప్తామంటే, మా సినిమా భాషలో ప్రేక్షక దేవుళ్ళు అంటారండి.
యెస్. యెస్. యెస్.
వాళ్ళే main.
ఈ పాటికే ఈ వ్లాగ్ చూస్తూ మీరు చాలా విశేషాన్ని నాకు అందజేసేస్తున్నారు. నాకు అర్థమవుతుంది. Thank you so much. ఇప్పటికే నాకు చాలా మీరు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. బంధుమిత్రులకి, సబ్‌స్క్రైబర్స్‌కి, ఫాలోవర్స్‌కి, మా వారి అభిమానులకి, మమ్మల్ని అభిమానించే వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Thank you so much.
Thank you so much అండి. మీకు కూడా. మీకు మీకు చాలా చాలా thank you, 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 thank you so much.
మీకు కూడా మీకు కూడా ఇది ఇన్ని ఇన్ని thank you చెప్పా కాబట్టి ఇదిగో తీసుకో.
<laughs>
I love.
Wow!
Anniversary, happy anniversary, happy thirtieth happy anniversary.
Happy happy anniversary.
ఈరోజు చాలా బాగా మా మ్యారేజ్ డే నిజంగా థర్టీ ఇయర్స్ మెమరబుల్గా ఉండేలాగా ఆ, మా ఆయిషా మంచిగా ప్లాన్ చేసింది. Thank you so much Ayesha and Karim. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను మాట్లాడుతూనే ఉన్నాను, వీళ్ళిద్దరు తినిపించేసుకుంటున్నారు. ఇంత మంచి ప్లేస్కి తీసుకొచ్చింది ఆయేషా. ఇది Show City Gachibowli లో ఉంది. ఇక్కడ చాలా బాగా తను ఇప్పుడే అన్నది, వన్ అవర్ ముందే చెప్పాను, వాడు టక టక టకమని అరేంజ్ చేసేది ఇదంతా అని చెప్పింది. Thank you so much, చాలా బాగుంది. నేను Show City వాళ్ళది అంతా వాళ్ళ ఆ ఫోన్ నెంబర్ దగ్గర నుంచి అన్ని కూడా డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తానండి. చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు, నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీ. మీరు హ్యాపీయే కదా?
బాగుంది నిజంగానే.
నేను అందరికన్నా నేనే హ్యాపీ.
కొత్తగా అవును.
అందరికన్నా నువ్వే హ్యాపీ.
ఎందుకంటే ఇందాక అక్కడేదో
తన బర్త్డే ఎందుకు చేయలేదా అని అంటుంది ఇప్పుడు. నా బర్త్డే ఎందుకు చేయలేదు ఇక్కడ అని.
నెక్స్ట్ టైం చేద్దాం రేపటి. Thank you
Yeah, thank you very much. మీరు అందరు కూడా బ్లెస్సెస్ అందించారు. Thank you so much. Me blesses ఇలాగే మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా once again happy anniversary.
Once again happy thirtieth anniversary.
thank you thank you.
Thank you so much.
అంటే next year thirty first anniversary అవుతుంది.
అవును.
Next year.
మళ్ళీ కౌంటింగ్ స్టార్ట్.
ఈ సందర్భంగా మా వారికి నేను ఒక గిఫ్ట్ కూడా ఇచ్చేసానండి. ఆ గిఫ్ట్ ఏంటంటే నా జీవితాన్ని రాసి ఇచ్చేసాను మా వారికి.
రిజిస్ట్రేషన్ అయిపోయింది.
అలాగే మా వారి దగ్గర నుంచి కూడా నేను ఒక గిఫ్ట్ తీసేసుకున్నాను. ఏంటంటే మా వారి జీవితాన్ని నేనే లాక్కొని తీసేసుకున్నాను.
Yes, thank you.
Thank you.